చూసారా అండి మొక్కలు,
Up, up,
బ్రహ్మకమలం మొక్కలు అండి. చూసారా ఎట్లా
up, up.
ఇలా ఉంటాయి.
Good boy.
First time చూస్తున్నానండి మా మరిది గారి వాళ్ళ ఇంట్లో ఇట్లా
గుడ్డెవరు గుడ్డు బాయ్.
మిద్దె తోట
ఎవరమ్మ గుడ్డు బాయ్.
పైన మొక్కలండి. ఓ మామిడి చెట్టు పువ్వు పూసింది, హైబ్రిడా?
మామిడి
మామిడి చిన్నది హైబ్రిడ్ కదా. వరాల చెట్టు, ఉసిరి చెట్టు, గోరింట చెట్టు అండి.
మెల్లిగా
ఆషాఢ మాసం కదా, అయిపోయి వస్తుంది గోరింటాకు చెట్టు అండి. తులసి చెట్టు. ఇదేం చెట్టు అమ్మా?
మధుమాలతి.
మధుమాలతీనా? చంపక పూలు కాదా? చెంబేళి కాదా? చెంబేళి కాదా?
కాదు కాదు, మధుమాలతి.
మధుమాలతి బాగుంది. మధుమాలతి ప్లాంట్ ఏంటండి ఇది. ఓకే. తమలపాకు తీగ చూసారా? తమలపాకు తీగ, తీగ తీగ గులాబీ.
మన ఆకు తక్కువ పూలు ఎక్కువ అన్నాడు మొన్నటిగా.
మాన్యూర్ వేస్తున్నావు ఏమన్నా? మాన్యూర్స్ ఎరువులు.
వేస్తా. లేకపోతే ఎట్లా?
మాన్యూర్ ఇది పేడ ఉంటుంది చూసావా, ఆవు పేడ కానీ గేదె పేడ కానీ ఎండింది.
కంపల్సరీ. అదొకటిను ఇది గ్రాన్యూల్స్ ఉంటాయి
ఇది లెమన్. ఏ లెమన్ ఇది?
నిమ్మకాయ.
అదే హైబ్రిడా?
అది ఎందుకు ఎలాగట్లేదు దానికి?
కాదు, అది వరకు ఒక కాయ వచ్చింది, నేను చూసా
కాయలు ఉంటాయి, ఉంది కాయలు ఉన్నాయి కానీ అంత ఎక్కువ రావట్లేదు.
పండుగ.
అయింది దాన్ని కొంచెం అన్నీ మళ్ళీ ఒకసారి పని చేసుకోవాలి, మళ్ళీ మార్చాలి, పెట్టాలి.
హాయ్ డాబర్, హాయ్ హాయ్ బాజీ, బాజీ హాయ్ హాయ్ చెప్పు.
బ్యాగ్ ఎక్కడ ఫోటో అంటే అగో అక్కడ ఫోటో. ఫోటో పోయింది బాగా.
కాదు, పాల ప్యాకెట్ తెస్తుంది మా ఇంటి దగ్గర వాళ్ళ కుక్క. ఇలా వెయ్యంగానే నోటితో ఇలా పట్టుకుని వచ్చేస్తుంది. పేపర్ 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 పట్టుకోవచ్చు కదా, ఇలా పట్టుకుని వాళ్ళు నేర్పించారు వాళ్ళు. ఓకే, అయిపోయాయిగా మొక్కలు. మరువం చెట్టు.
వచ్చాడు.